Hello hi friends, welcome to Jaanu Tarots. Good evening అండి, నా పేరు శ్వేత. ఈరోజు రీడింగ్ ఏంటంటే మరి మీ క్వశ్చన్ ఇది, ఓకేనా? మీ క్వశ్చన్ని యూనివర్సిటీ గైడెన్స్ అడుగుతాం మీ పర్సన్ నుంచి. ఏంటి క్వశ్చన్ అంటే, మీరు నన్ను మ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నారా లేదా, ఓకేనా? మీలో కొంతమంది మ్యారేజ్ మీ పర్సన్తో అవ్వాలని చెప్పి చూస్తున్నారు, కానీ మరి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది, మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? ప్లీజ్ ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో కూడా షేర్ చేస్తే నాకు ఎంతో సపోర్ట్ చేసే వాళ్ళు అయితే అవుతారు, ఓకేనా? క్లైమ్ this video అని చెప్పేసి కూడా కామెంట్ చేసుకుంటే ఖచ్చితంగా నేను చెప్పేది ఏదైనా కానివ్వండి మీ లైఫ్లో రెజినేట్ అవుతుంటుంది. ప్లీజ్ యూనివర్స్ మీ పర్సన్ యొక్క పేరుని వాళ్ళ యొక్క ఫేస్ని త్రీ టైమ్స్ మనసులో ఇమాజిన్ చేసుకోండి కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు, ఓకే? ప్లీజ్ యూనివర్స్ ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, అలాగే వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, ఓకే? మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే చాలా క్లియర్గా క్లారిటీగా ఉంటుంది. ప్లస్ మళ్ళీ మీకు కొన్ని రెమెడీస్ కూడా ఉంటాయి, మీరు వాటితో కనుక ఫాలో అవుతే ఖచ్చితంగా మీ యొక్క ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగుంటుంది, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ అండ్ వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. నా వ్యూవర్స్ ఏమైతే అనుకుంటున్నారంటే ప్రజెంట్ నన్ను మ్యారేజ్ చేసుకోవడం మీకు ఇష్టం ఉందా అని చెప్పేసి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ అడుగుతున్నారు. యూనివర్స్ మరి నిజంగానే నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి నా వ్యూవర్స్ని మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం ఉందా ఉందా universe? King of Pentacles, Six of Wands, five cards ఇస్తాను. The Fool, wow, marriage కూడా వచ్చింది. సిక్స్ ఫోర్ ఆఫ్ వాండ్స్, ఫైనల్గా ఇంకా యూనివర్స్ ఎక్సలెంట్. ఈ కార్డ్స్ చూసాక నాకు తెలిసి దీని మీనింగ్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేనైతే, ఓకేనా? బాటమ్ ఆఫ్ the deck చూడండి, టూ ఆఫ్ కప్స్, ఎక్సలెంట్ కదా? కార్డ్స్ మీకు అర్థమైంది అనుకుంటాను, కనబెడుతున్నాను. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఇక్కడ నాకు వచ్చిన five cards and bottom of the deck కార్డ్స్లో కూడా సిక్స్ కార్డ్స్లో కూడా ఎలాంటి నెగిటివిటీ లేదు. మీ పర్సన్ మీతో మ్యారేజ్ని కోరుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచన ఉంది, కానీ ఏంటంటే తను కొంచెం తొందరపడుతున్నారు, ఓకేనా? తొందర అంటే మీ విషయంలో కాదు, ఇంకా వేరే వేరే విషయాలు మీ పర్సన్ ఏదో యాక్షన్ తీసుకోవడం, ఏదో చేయడం, ఏదో చేయాలి అని చెప్పేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల ఏదో ప్రాబ్లంలో మీ పర్సన్ ఏమంటారు స్ట్రక్ అయిపోయారు, ఇంకా ఆ ప్రాబ్లమ్ని తను ఫేస్ చేసుకుంటూ ఉండిపోతున్నారు. కానీ మీ విషయంలో మాత్రం మీతో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్తున్నారు.
ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పాయింట్ అనేది రెసినేట్ అవ్వాలని రూల్ లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని పాయింట్స్ మాత్రమే మీకు రెసినేట్ అవుతుంది. ఎందుకంటే వీడియో అందరు చూస్తున్నారు కాబట్టి అందరు ఎనర్జీస్ కనెక్ట్ అవుతుంటాయి మనకి. ఓకేనా? నేను చెప్పే వీడియో మీకు రెసినేట్ అయితే ప్లీజ్ క్లైమ్ this video అని చెప్పేసి ఎస్ అని చెప్పేసి నాకు ఏదో ఒకటి అయితే కామెంట్ చేయండి. ఓకేనా? మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని తనకి ఇష్టం ఉంది, కానీ ఇంత ముందుకు ఏదో గందరగోళాన్ని ఫేస్ చేశారండి. అంటే ఏదో ప్రాబ్లంలో చిక్కుకొని ఉన్నారు. ఎందుకంటే తన తొందరపాటు నిర్ణయం వల్ల తను స్ట్రక్ అయిపోయారు. ఎలాంటి ఆలోచనలు తీసుకోలేకుండా పరిస్థితిలో తను ఉంటున్నారు. ఓకేనా? కానీ మీ విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మ్యారేజ్ చేసుకుంటారు అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అయితే వచ్చింది. ఇంకా మీతో ఒక రిలేషన్ని మంచిగా చాలా ఏమంటారు బ్యూటిఫుల్గా సెట్ చేసుకోవాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని చాలా హ్యాపీగా మిమ్మల్ని చూసుకోవాలి, మా సంతోషానికి హంతులు లేవు అంటారు కదా, మ్యారేజ్ చేసుకున్నాక మా సంతోషానికి మా యొక్క రిలేషన్కి మాకు అంతు లేని ఒక ఆనందాన్ని చూడాలి అని చెప్పేసి మీ పర్సన్ చాలా చాలా హోప్తో అయితే ఉన్నారండి. మీ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. మ్యారేజ్కి సంబంధించిన విషయాలు అన్నింటిలో కూడా మీ పర్సన్ చాలా క్లియర్గా తెలుసుకుంటున్నారు. ఫైనాన్షియల్గా అయితే మీకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. మీ పర్సన్కి తను సెట్ అయిపోయి ఉన్నారు. నాకు తెలిసి ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్ మీ పర్సన్. మీరంటే మీ పర్సన్కి ఇష్టం, మీరు చూపించే ప్రేమ, కేరింగ్ ఇవన్నీ కూడా మీ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు. మీకు ఏంజల్స్ అనేసి చాలా సపోర్ట్గా అయితే ఉన్నారండి. ఓకేనా? కొంతమంది ఆల్రెడీ మ్యారేజ్కి ప్లాన్స్ వేస్తూనే ఉన్నారు. వెయ్యని వాళ్ళైతే మ్యారేజ్ జరుగుతుందా లేదా అని చెప్పేసి ఒక డైలమాలో ఉన్నారు. మీ యొక్క డైలమాలో అనేది ఇంకా నెగిటివ్ నుంచి బయటికి రండి, ఖచ్చితంగా జరిగే ఛాన్స్ అయితే ఉంది అని చెప్తున్నారు యూనివర్స్. మరి జరిగితే ఎప్పటిలోపు జరిగే అవకాశం ఉంది? ఈ వీడియో చూసే వాళ్ళకి మరి ఎంత ఎంత టైం పడుతుంది ఇంకా మా మ్యారేజ్కి అంటున్నారు కదా, వాళ్ళకి ఎంత టైం పడుతుంది అంటే నాకు ఇక్కడ మినిమం ఒక వన్ మంత్స్ అయితే పడుతుందండి. ఓకేనా? వన్ మంత్ అయితే పడుతుంది. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి, అంటే అందరికీ అని చెప్పలేను, కొంతమందికి వర్కౌట్ అవుతుంది. జరిగి ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. క్వీన్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచనలో ఉన్నారు. మీరు కూడా ఇదే ఎనర్జీలో ఉన్నారండి. మీరు కూడా మీరు సెవెన్ ఆఫ్ నాకు సారీ క్వీన్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా మీరు కూడా మీ పర్సన్ గురించి ఇదే ఆలోచనలో ఇదే ఎనర్జీలో అయితే ఉన్నారు. ఖచ్చితంగా ఒక వన్ మంత్ అయితే పడుతుందని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? మీకైతే మ్యారేజ్ విషయంలో ఎలాంటి నెగిటివిటీ అయితే లేదు. ఏంజల్స్ చాలా సపోర్ట్ అయితే ఉంటున్నారు. మంచి గ్రోత్ ప్లస్ మంచి కమ్యూనికేషన్ అయితే ఉండబోతుంది మీ ఇద్దరు లైఫ్లో. ఓకేనా? మీరు ప్రజెంట్ అయితే మీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్లాన్ చేయండి అని కూడా చెప్తున్నారు. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వద్దు, భయపడద్దు, బ్యాక్ స్టెప్ వేయొద్దు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా యూనివర్స్ ఇంకేం చెప్పాలనుకుంటున్నారు నా వ్యూవర్స్ గురించి, వాళ్ళ పర్సన్ ఇంకేం చెప్పాలనుకుంటున్నారు? మ్యారేజ్ విషయంలో అయితే ఓకే.
మీరు కొంచెం అయితే మీరు తనని పూర్తిగా అర్థం చేసుకోండి, లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్లాన్ చేయండి అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారు. ఓకేనా? మీరు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, చాలా క్లారిటీగా ప్లాన్ చేయండి, తనని అర్థం చేసుకోండి, తనకు సపోర్ట్ ఇవ్వండి, లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి తెల ప్రయత్నించండి అని చెప్పేసి చెప్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారట అండి. అంటే మీరు ఎవరితో ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, మీ లాస్ట్ సీన్ ఏంటి అంటే ఇట్లా మీకు సోషల్ మీడియాలో మీ పర్సన్ మిమ్మల్ని గమనించడం జరుగుతుంది. ఓకేనా? ఇంకా మీ పర్సన్ కొంచెం స్టబర్న్ పర్సన్ అండి. అంటే ఒక బాస్ పొజిషన్లో ఉండే పర్సన్. కొంచెం తను ఎట్లా అంటే మీ పర్సన్ ఇంకా మొండి వ్యక్తి. ఇంకా తను ఏదైనా చెప్తే మాత్రం ఇంకేమంటారు, నా మాటకు రివర్స్ అనేది ఉండొద్దు, సీతయ్య ఎవరి మాట వినరు అంటారు కదా, అలా అలా ఉండే పర్సన్, మొండి వ్యక్తి. తను ఏదైనా చెప్తే వినరు, తను చెప్పిన దాన్ని అందరూ వినాలని చెప్పేసి చూసే పర్సన్. చాలా కోపంగా ఉంటారు, కోపం ఎక్కువ. పరిస్థితిని అయితే అర్థం చేసుకోవడానికి ప్లాన్ అయితే అంత అనుకూలించడానికి. ఓకేనా? ఏదైనా యాక్షన్ తీసుకోవాలన్నా కూడా చాలా డే చేసుకొని క్లారిటీగా తెలుసుకొని ఇట్లా చేస్తారు. ఇంకా వచ్చేసి మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఎక్కువ ఇస్తారు. ఓకేనా? తన పొజిషన్, తన జాబ్, తన బిజినెస్కి, ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చే పర్సన్. ఓకేనా? కానీ అలా అని చెప్పేసి మీరు ఇష్టం లేదంటే కాదు, మీరు ఇష్టం, చాలా ఇష్టం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మిమ్మల్ని వదిలే సమస్యలే. చూడండి ఎలా హోల్డ్ చేసి పెట్టుకున్నారు. మీ లైఫ్లోకి ఎవరు రావద్దు, ప్లస్ నేనే రావాలి, మీరు ఎవరు దక్కొద్దు, ప్లస్ నేను మిమ్మల్ని వదులుకోను, ఇలాంటి ఆలోచనలతో మీ పర్సన్ ఉన్నారు. ఓకేనా? చాలా అంటే చాలా పాజిటివ్గా అయితే వచ్చింది. మీ పర్సన్ మిమ్మల్ని ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. యూనివర్స్ ఫైనల్స్గా మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, మీరు చాలా అందంగా ఉంటారు, మీకు చాలా టాలెంట్ ఉంటుంది, మీరు జెన్యున్ వ్యక్తి అండి, మంచి వ్యక్తి. మీ స్మైల్, మీరు రెడీ అవ్వడం కానివ్వండి, మీ మాట తీరు, ఇవన్నీ కూడా బాగుంటాయట మీ పర్సన్కి. ఇవన్నీ కూడా మీలో చూసి చాలా ఇష్టపడ్డారు. మీరు హెల్పింగ్ నేచర్ ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా ఇష్టం అండి. ఓకేనా? మరి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు చూద్దాం. సారీ, హ్యాండ్ రైటింగ్ లవ్ మెసేజ్లో మరి మీ పర్సన్ పంపించే మెసేజ్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి నా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ ఏం మెసేజ్ని ఇవ్వాలనుకుంటున్నారు? నా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ ఏమి ఇచ్చే మెసేజ్ ఏంటి? ప్లీజ్ అందరు కూడా లైక్ ఇవ్వకుంటే లైక్ ఇవ్వండి, నేను లైక్స్ ఎక్కువ వస్తాయి అనుకుంటున్నాను ఈ వీడియోకి అయితే. నీతో లైఫ్ లాంగ్ ఉండాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను, నువ్వు నాకు కావాలి. ఓకేనా? నీతో లైఫ్ లాంగ్ ఉండాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను, నువ్వు నాకు కావాలి. చెప్పాను కదా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మ్యారేజ్ అనేది రాసి పెట్టి ఉంది అని చెప్పేసి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి వేడుకుంటున్నారట, మీరు నాకు కావాలి. ఇంకా అన్నాను కదా, మీరు తప్పించి నాకు ఎవరు వద్దు, నన్ను నేను వదులుకోను. అలాగే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా నేను ఇప్పుడు దీన్ని చెయ్యలేను, సారీ. కొంచెం తను చెప్పాను కదా తొందరపాటు నిర్ణయం వల్ల ఏదో ప్రాబ్లంలో తను ఇరుక్కుపోయారని చెప్పేసి, అందుకే తను ఇప్పుడు నేను ఏం చెయ్యలేను అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా నీ నవ్వు నాకు చాలా ఇష్టం, నువ్వు నాకు సొంతం అవుతావా, నీతో జీవితాంతం తోడుగా ఉంటాను, I love you. నేను చెప్పాను కదా మీ యొక్క స్మైల్ అనేది ఇష్టం.
నీ నవ్వు నాకు చాలా ఇష్టం, నువ్వు నాకు సొంతం అవుతావా, నీతో జీవితాంతం తోడుగా ఉంటాను, I love you అంటున్నారు. చూడండి ఇంకెంత క్లారిటీగా వచ్చిందో, ఇంత బాగా వచ్చింది. మీరందరూ కూడా తప్పకుండా రెజినేట్ చేసుకోండి. ఇంకా యూనివర్స్ మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, మీరు ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి? నాకు ఇక్కడ కార్డ్ అయితే కింద పడిపోయింది, ఏంటది? Listen your intuition. Me mind ఏ విధంగా అయితే చెప్తే మీరు దాన్ని ఫాలో అవ్వండి, ఓకేనా? మీ ఓకే, ఆస్క్ your angels. ఇంకా మీరు ఏంజల్స్ని అడగండి, ఓకేనా? మా కనెక్షన్కి దారి ఏంటి, నాకు ఏ విధంగా మీరు హెల్ప్ చేయాలనుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి ఏంజల్స్ని హెల్ప్ అడగండి. ఇంకా కమ్యూనికేట్ క్లియర్, ఓకేనా? ఏ విషయం అయినా కానీ కొంచెం క్లియర్ చేసుకోండి, కమ్యూనికేట్ అనేది క్లియర్ చేసుకోండి, అంతా బాగానే ఉంటుంది, ఓకేనా? ఏ ఇయర్ ఫ్రమ్ now చెప్పాను కదా, ఇక్కడ నాకు ఎంత టైం పడుతుంది మీ మ్యారేజ్ కంటే ఒక వన్ మంత్. ఇప్పుడు డిసెంబర్, ఒక వన్ మంత్లో ఇయర్ ఫ్రమ్ now లోపు అయితే జరిగే అవకాశం అయితే ఉంది. తప్పకుండా ఈ వీడియోని మీరు రెసనేట్ చేసుకోండి. మర్చిపోయి ఉంటే మాత్రం నేను ఏమి చెయ్యలేను. క్లైమ్ this video, లేదంటే ఒక లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఓకేనా? ఇది మీ డెఫినెట్గా మీ లైఫ్లో జరిగే అవకాశం ఉందండి, ఓకేనా? పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించండి, మరి కాంటాక్ట్ అవ్వండి. ఇంకోరోజు వీడియో వచ్చేసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, క్వశ్చన్స్ ఉంటే ఇక్కడ కామెంట్స్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మేము ముందుంటాను, ఓకేనా? Thank you అండి, thank you so much.